కొన్ని బంధాలు పేరు లేకుండానే మొదలవుతాయి. ఎందుకవసరమో తెలియకుండానే మన జీవితంలో స్థానం సంపాదించుకుంటాయి. అర్జున్, అన్విక వాళ్ళిద్దరూ అచ్చం అలాంటి బంధం. చిన్నప్పట్నుంచి ఒకే స్కూల్, ఒకే బెంచ్, ఒకే lunch box share. Arjun pencil విరిగితే అన్విత తనదిచ్చేది. అన్విత హోంవర్క్ మర్చిపోతే అర్జున్ తన పుస్తకం చూపించేవాడు. అప్పుడు వాళ్లకి తెలియదు ఇది స్నేహమని. ఎందుకంటే వాళ్లకది అలవాటు మాత్రమే. కాలం మారింది. పిల్లలు పెద్దయ్యారు. స్కూల్ బస్ ప్లేస్లో బైక్ వచ్చేసింది. టీనేజ్లోకి వచ్చాక కూడా వాళ్ల స్నేహం అలాగే కొనసాగింది. కళాశాల క్యాంటీన్లో టీ తాగుతూ కెరీర్ గురించే చర్చలు.
అన్విత ఎప్పుడూ చెప్పేది, నాకు ముందుగా కెరీర్, అన్నీ సెటిల్ అయ్యాకే లైఫ్లో నెక్స్ట్ స్టెప్. అర్జున్ నవ్వుతూ వినేవాడు. ఎందుకంటే ఆ మాటల్లో కూడా అతనికి భద్రత కనిపించేది. ప్రేమ గురించి వాళ్ళిద్దరూ ఎప్పుడూ మాట్లాడలేదు. అందుకే స్నేహం సేఫ్ జోన్ అయిపోయింది. అలా ఉండగా ఒకరోజు కాలేజీలో పిక్నిక్ అనౌన్స్మెంట్. అన్విత ఫ్రెండ్స్ అడిగారు, పిక్నిక్కి వస్తున్నావా? అన్విత కొంచెం ఆలోచించి, వస్తా. అర్జున్ మాత్రం రాలేకపోయాడు. ఇంటి పని, బాధ్యతలు. అది చిన్న నిర్ణయం. కాని ఆ నిర్ణయం వాళ్ల మధ్య చిన్న గ్యాప్ని పెట్టింది. పిక్నిక్లో అన్విత నవ్వింది, ఫోటోలు తీసింది, స్నేహితులతో ఎంజాయ్ చేసింది. అక్కడే ఒక కాలేజ్ ఫ్రెండ్ తన ప్రేమ చెప్పాడు, నువ్వు నాకు చాలా ఇష్టమని. అన్విత షాకయింది. కోపం రాలేదు, సంతోషం కూడా రాలేదు.
నాకు కొంచెం టైం కావాలి, ఇప్పుడు కాదు. ఆ మాట చెప్పాక ఏదో మిస్ అయినట్టుగా అనిపించింది. కాని ఏంటో అర్థం కాలేదు. అందుకే లైట్ తీసుకుంది. ఇంకోవైపు అర్జున్. ఫోన్ లేదు, మెసేజ్ లేదు, రోజూ కలిసే బెంచ్ ఖాళీ, టీ తాగే చోట సైలెన్స్. ఫ్రెండొకడు అడిగాడు, పిక్నిక్కి వెళ్ళినప్పట్నుంచి ఎందుకు డల్గా ఉన్నావ్? అర్జున్ నవ్వుతూ చెప్పాడు, ఏమీ లేదు, చైల్డ్హుడ్ ఫ్రెండ్ కదా. కాని మనసు వేరే మాట చెప్పింది. కొన్ని రోజులకి అన్విత తిరిగి వచ్చింది. వాళ్ల తల్లిదండ్రులు ఫ్యామిలీ ఫ్రెండ్స్ కావడం వల్ల అర్జున్ని పిలిచారు. నీ ఫ్రెండ్కి మంచి ప్రపోజల్స్ వస్తున్నాయి. కరియర్ సెటిలయ్యాకే చూస్తానంటుంది. నీ ఒపీనియన్ చెప్పు. ఆ మాట విన్న క్షణం అర్జున్లో ఏదో కదిలింది. ఒపీనియన్ అడుగుతున్నారు. కాని తన మనసు మాత్రం అసలు ప్రశ్న అడుగుతోంది.
అన్వితతో కలిసి బైక్ మీద వస్తాడు. మొదటిసారి మాటలు లేని ప్రయాణం. ఇంటి వరండాలో ఇద్దరూ కూర్చుంటారు. అన్విత అడుగుతుంది, నిజంగా నీ ఒపీనియన్ ఏంటి? కొన్ని క్షణాలు మౌనం.
ఆ మౌనంలో పదేళ్ల స్నేహం మాట్లాడుతుంది. చివరికి అర్జున్ అంటాడు, నీ లైఫ్ డెసిషన్కి ఎవరి టైంకి నువ్వు కట్టుబడకూడదు. కెరియర్ ఇంపార్టెంట్, కాని మనసు క్లియర్ అయ్యాకే ఏ నిర్ణయమైనా. అన్విత నవ్వుతుంది. అదే నాకు అనిపించింది. అర్జున్ ఆగడు. ఒకటి చెప్పాలి. నువ్వు పిక్నిక్కి వెళ్ళినప్పట్నుంచి నన్ను నేను మిస్ అయ్యాను. అప్పుడే అర్థమైంది, నువ్వు లేకపోతే నా రోజు అసంపూర్తిగా ఉంటుంది. అన్విత కళ్లలో నీరు. నాకు అలాగే. ప్రపోజల్స్ కంటే నీ యాబ్సెన్స్ ఎక్కువ డిస్టర్బ్ చేసింది. వాళ్ళు ప్రేమలో పడ్డారు అని కాదు, కాని వాళ్ళిద్దరూ నిజాన్ని అంగీకరించారు. రష్ లేదు, ప్రామిసెస్ లేదు, కేవలం ఒక మాట: టైం తీసుకుందాం. ఎందుకంటే కొన్ని ప్రేమలు శబ్దంగా రావు. ఏళ్లుగా పక్కనే నడుచుకుంటూ ఒకరోజు మనసే మనకి చెప్పేస్తాయి. స్నేహం ప్రేమ అయ్యేలోపు.